మనం ఇప్పుడు కొండారెడ్డిపల్లిలోని రేవంత్ రెడ్డి గారి ఇంటి ఎదురుగా ఉన్న రామాలయం దగ్గర ఉన్నాం. ఈ రామాలయం చాలా పవిత్రమైంది, మహిమాన్వితమైందని ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఆయన నామినేషన్ దగ్గర నుంచి, ఆయన ఇల్లు ఏమన్నా రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి, లేకపోతే ఆయన వాహనాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటే ఇక్కడే పూజ చేయించుకొని వెళ్తారని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. దాంతోపాటు ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం రండి. రేవంత్ రెడ్డి గారికి ఇది చాలా సెంటిమెంట్ టెంపుల్. ఆయన యొక్క ప్రతి శుభకార్యం ఇక్కడే జరుగుతుంది. ఏదైనా ఒకానొక వాహనాల రిజిస్ట్రేషన్ కావచ్చు, ఆస్తి పత్రాలు ఏమన్నా రిజిస్ట్రేషన్ కావచ్చు, లేకపోతే నామినేషన్ కావచ్చు, ఎవ్రీథింగ్ ఇక్కడ పూజ చేయించే సారు బయటికి కలుగుతారు అనే ఒక నానుడు ఉంది. దీని గురించి ఈ గ్రామంలోని ఈ గ్రామస్తుల్ని, ఈ స్థానికులను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఏంది ఈ గుడి ప్రత్యేకత ఏంది?
ఈ
రేవంత్ రెడ్డి గారికి ఈ గుడికి ఉన్న అనుబంధం?
ఈ రేవంత్ రెడ్డి గారికి ఈ గుడికి చిన్ననాటి అనుబంధం. అంటే వాళ్ళ నాన్నకా నుంచి ఉంది ఇది. వాళ్ళ ఇంటి కార్యక్రమం అని ఏదైనా వాళ్ళకి సంబంధించింది ఏ విషయమైనా సరే, చిన్న వెహికల్ కొన్నా, ఒక గృహప్రవేశం చేసినా, సంథింగ్ ఆయనకు రాజకీయ రంగప్రవేశం చేసినప్పుడు కూడా ఇక్కడ యజ్ఞాలు పూజలు చేసినాకనే అక్కడ పోవడం జరుగుతుంది అన్న. ఇప్పటికే అంటే వాళ్ళ 7 మంది అన్నదమ్ములు ఎవరైనా సరే ఏ పని చేసినా ఇక్కడ ఆంజనేయ స్వామికి పూజ చేస్తే తప్ప వాళ్ళకి శుభం జరగదు అనేది వాళ్ళకు ఒక నమ్మకం.
నమ్మకం.
ఆ ఆంజనేయ స్వామి కూడా వాళ్ళ కృప అట్లా వాళ్ళ మీద ఉండడం వల్ల వాళ్ళు ఇప్పుడు ఒక స్థాయి నుంచి స్థాయికి ఎదిగిపోవడం జరిగిపోయింది. బై మిస్టేక్ అంటే ఒక్కొక్కసారి అన్న ఏదో ఒక చిన్న విషయంలో జరగలేదని ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగి ఒక 2-3 సార్లు అన్నాడు ఆ విషయం కూడా.
ఏమని?
ఒకసారి నేను రాలేదురా బై మిస్టేక్ ఒక చిన్నది జరిగింది అని.
అంత నమ్మకం, అంత సెంటిమెంట్,
అంటే చూపించిండు ఆయన. ఆంజనేయ స్వామి అనేది అంత నమ్మకం వాళ్ళకి. అందుకే ప్రతి ఒక్కటి ఈ నువ్వు ఈ ఆస్తికి సంబంధించింది కానీ, ఒక పూజలకు సంబంధించి కానీ, ఇండ్లకు సంబంధించింది కానీ, వాహనాలకు సంబంధించి కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ కార్యక్రమం జరిగినాకనే అటు పోతాడు. ఒకవేళ అన్న వీలు కాకుండా వదిన వచ్చి కంపల్సరీ చేయించిపోతుంది ఇక్కడ.
అంత సెంటిమెంట్.
అంత సెంటిమెంటు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఆంజనేయ స్వామికి చేపించింది కూడా వదినమ్మనే చేపించింది. ఆ తొడుగు చేపించింది. జెడ్పీటీసీ అయినప్పుడు చేపించింది.
అంటే అన్ని పార్టీలు ఒకటి ఉన్నా అన్ని పార్టీలను ఒక అప్పుడు రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఈయన ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఉండి అన్ని పార్టీలను ఏకం చేసుకొని ఇండిపెండెంట్గా గెలిచిండు కప్పు గుర్తు మీద అప్పట్లో.
హ్మ్. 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 హ్మ్.
ఆ నుంచి ఎమ్మెల్సీ, ఆ నుంచి చంద్రబాబు నాయుడు కోరిక మేరకు కొడంగల్ అనేది తెలియదు ఎవరికి, మాకు కూడా తెలియదు. అన్న పోవడం ద్వారా తెలిసింది కొడంగల్ అని. అక్కడ 2 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. థర్డ్ సారి ఇంకా అదేదో అన్ఎక్స్పెక్టెడ్గా ఓడిపోవడం జరిగింది.
జరిగింది.
ఆ నుంచి మళ్ళీ ఎంబటే మల్కాజ్గిరి ఎంపీగా గెలిచాడు.
ఎంపీగా గెలిచినప్పుడు కూడా ఇక్కడ ముందే నామినేషన్ ఇక్కడే.
ప్రతి ఒక్క పూజ కార్యక్రమం ఇక్కడనే.
ఆ!
మొన్న కూడా ఇక్కడ గెలిచినా కూడా మేము చేసిన హోమం మాకు చెప్పాడు, అరే ఇక్కడ చేయండి రా నాకు వీలు అయితే లేదు అని చెప్తే మేమే చేసినాం ఇక్కడ హోమం. ఆ హోమం కూడా కంప్లీట్ అయిపోయింది.
ఏం హోమం చేస్తుంటారు రెగ్యులర్‌గా?
అది ఏంది దాన్ని ఏమంటారు కదా, ఆ టైపు యోగం చేసినాం, అది అయిపోయింది.
రాజశ్యామల.
ఇంకా ఎంబటే మళ్ళీ పిసిసి రావడం, ఎంబటే మళ్ళీ 2023లో ముఖ్యమంత్రి కావడం ఎంతో సంతోషంగా ఉంది.
హ్మ్.
ఇంకా ఆంజనేయ స్వామి గుడి పెద్ద గుడి కట్టాలని మాకు ఒక కోరిక అన్న దీన్ని
అదే అంతేగా. అంత పెద్ద హనుమానికి అంత పెద్ద కట్టాల.
ఇంకా పెద్దగా కట్టాలి, డెవలప్ చేయాలి కదా, ఇంకా కోరిక ఉంది మాకు.
కోరిక ఓకే.
అది అన్నాళ్ళ కూడా కోరిక ఉంది, దాని టైం వచ్చినప్పుడు చూద్దాం రా అన్న.
మంచిది.
ఇప్పుడు టైం వచ్చింది, కంపల్సరీ దాన్ని చేయగలుగుతారు, చేస్తాం, చేపిస్తాం దగ్గరుండి.
ఆ!
అగో మా తాతయ్య ద్వారానే అంతా, అన్ని గుళ్ళు ఆయన ద్వారానే అవుతుంది, ఇది కూడా ఆయన ద్వారానే అవుతుంది.
ఓకే.
సంతోషం, thank you.
చెప్పండి సార్. ఇప్పుడున్న గుళ్ళు మొత్తం ఆయనే.
ఈ గుడికి రేవంత్ రెడ్డికి చాలా అభిప్రాయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గుడి అంటే అతనికి ఎంతో సంతోషం చిన్నప్పటి సంది కూడా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ గుడి డెవలప్ చేయాలని అతని మనసులో ఉంది అని దాని టైం వచ్చినప్పుడు చేద్దామని అనేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బహుశా ఇప్పుడు టైం వచ్చింది అవుతుందని అనుకుంటున్నాము.
అంతేగా.
అంతే.
ఫస్ట్ జెడ్పీటీసీ దగ్గర నుంచి ఇక్కడ మొక్కేవాడా?
ఇక్కడనే పూజలు ఫస్ట్ ఫామ్ ఏదైతే నామినేషన్ ఫామ్ ఉంటుందో ఫస్ట్ ఇక్కడ పూజ చేసినాకనే అక్కడ మొన్న ఒకసారి రాలేదు, వీలు కాలేదు.
ఆ! హ్మ్. హ్మ్. వెళ్తాడు అక్కడికి. నామినేషన్‌కి వెళ్తాడు. ఆ!
ఆ ఫామ్ పంపితే పూజ చేసి మన వాళ్ళు అక్కడ పంపారు.
ఆ! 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 ఆ!
అంతేగాని ప్రతిసారి నామినేషన్ ఫామ్ కూడా పూజ చేసినాకనే
హ్మ్. ఎన్నేళ్ల నాటి గుడి ఇది?
చాలా పూర్వం గుడి గుడి
మీ చిన్ననాటి నుంచి చూసారు.
తరతరాలు
గుడి 84 నేను సర్పంచ్ అయినప్పుడు మళ్ళీ తిరిగి మళ్ళీ కట్టినాం.
ఆ! ఓకే.
ఒక అమ్మ అంత సహకారంతో మళ్ళీ తిరిగి రాతికి అప్పుడే మట్టి గోడలు ఉండే, రాతి గోడలు చేసి మంచిగా కట్టినాం.
ఓకే. హ్మ్. హ్మ్.
82లో కట్టినాం.
మీకు చిన్నప్పటి నుంచి చూసారు ఈ గుడిని.
ఎప్పుడో ఎప్పుడో మా వందలేళ్ళ కింద, వందలేళ్ళ కింద.
తరతరాల
ఏ ఆంజనేయ స్వామి పేరు ఏమన్నా ప్రత్యేకించి ఉందా?
ఏం లేదు, ఆంజనేయ స్వామి అంటారు,
ఆంజనేయ స్వామి
ఓన్లీ
ఆంజనేయ స్వామి
టెంపుల్ మీ పేరు.
అంటే భక్తాంజనేయుడు ఇట్లా ఉంది కాబట్టి ఇంకా
తర్వాత
భక్త ఆంజనేయ.
భక్తాంజనేయుడు
భక్త.
ఆంజనేయ స్వామి, తర్వాత శివాలయం అవి కట్టినాం.
ఒక సీఎం చేసాడు ఇక్కడ నుంచి మొక్కిన వ్యక్తిని నెరవేరుస్తారు.
కోరుకున్న కోరికలు తీరుస్తాడు స్వామి.
చాలామంది అది చేసుకుంటారు.
ఓకే.
మా గ్రామస్తులకి ఇది ఒక నమ్మకం.
నమ్మకం.
ముఖ్య revanth reddy కూడా ముఖ్యమైన నమ్మకం, ఎక్కువ నమ్మకం.
ఆయనకే ఇంకా ఎక్కువ నమ్మకం.
ఎక్కడైనా చిన్న తేడా కొడితే మళ్ళీ వెంటనే వచ్చి ఇక్కడ మొక్కేస్తాడు,
అంతే.
మొక్కేస్తాడు, అయిపోయి తప్పకుండా.
అయిపోద్ది పని. ఓకే.
దేవుడు అంటే అందరికి నమ్మకం. revanth reddy గారికి ఇంకా మంచి, ఆయనకు మంచి జరగాలని మరీ మరీ దేవుని ద్వారా కోరుకుంటున్నాం.
మా ఆంజనేయ స్వామి కూడా ఆయనకు ఒక్కసారి కాదు, రెండు టర్ములు కావాలని గుళ్ళో ఉండి చెప్తున్నాం.
సహకరిస్తారు.
2 టర్ములు సీఎం కావాలని.
ఎందుకు ప్రజలకు మంచి సేవ చేసి ఎన్ని టర్మ్లైనా కావచ్చు, ఏముంది.
ఎన్ని టర్ములో ఉంటాడు, శాశ్వతంగా ఉండొచ్చు, తప్పేముంది.